ఈ ఆర్టికల్లో ఎల్పిజి eKYC ఎందుకు అవసరం, వెబ్సైట్ ద్వారా ఎలా చేయాలి, యాప్ ద్వారా ఎలా చేయాలి, ఎవరికి సబ్సిడీ వస్తుంది, రాదు, సాధారణ సమస్యలు మరియు పరిష్కారాలు అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. భారత్లో ఉన్న ఎల్పిజి గ్యాస్ కంపెనీలు. ప్రస్తుతం మన దేశంలో ప్రధానంగా ఈ మూడు ఎల్పిజి గ్యాస్ కంపెనీలు ఉన్నాయి. భారత్ gas, Indian gas, HP gas. ఈ మూడు గ్యాస్ కనెక్షన్లకు ఆధార్ eKYC ఒకే విధంగా అవసరం. గ్యాస్ eKYC ఎందుకు తప్పనిసరి? ప్రభుత్వం ఎల్పిజి సబ్సిడీ సరైన వ్యక్తికి చేరాలనే ఉద్దేశంతో eKYC తప్పనిసరి చేసింది. eKYC చేయకపోతే గ్యాస్ సబ్సిడీ నిలిపివేయబడే అవకాశం. భవిష్యత్తులో సిలిండర్ బుకింగ్ సమస్యలు, PMUY ఇతర పథకాల లాభాలు ఆగిపోవచ్చు. eKYC చేస్తే లాభాలు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్సిడీ నేరుగా బ్యాంక్ ఖాతాలో. గ్యాస్ కనెక్షన్ సురక్షితం. అదనపు డాక్యుమెంట్లు అవసరం లేదు. గ్యాస్ eKYC 2026 overview table. అంశం వివరాలు. ప్రక్రియ పేరు ఎల్పిజి గ్యాస్ ఆధార్ eKYC. వర్తించే gas Bharat gas, Indane, HP gas. చేయాల్సింది ఆధార్ వెరిఫికేషన్. ఖర్చు పూర్తిగా ఉచితం. విధానం వెబ్సైట్, మొబైల్ యాప్. అవసరం గ్యాస్ సబ్సిడీ కొనసాగాలంటే. సమయం 5 నుండి 10 నిమిషాలు. విధానం -1. వెబ్సైట్ ద్వారా ఎల్పిజి గ్యాస్ eKYC ఎలా చేయాలి? ఈ విధానం మూడు గ్యాస్ కంపెనీలకు ఒకేలా పనిచేస్తుంది. Step by step process. 1. ముందుగా అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయండి. https://www.pmuy.gov.in/e-kyc.html. అక్కడ మీకు ఈ ఆప్షన్లు కనిపిస్తాయి. భారత్ గ్యాస్, ఇండేన్, HP gas. మీ గ్యాస్ కంపెనీని ఎంచుకోండి. ఇప్పుడు మొబైల్ నంబర్తో లాగిన్, సైన్ ఇన్ చేయాలి. కీక్యాప్ 4 మీ కేవైసీ స్టేటస్ చూపిస్తుంది. ఆల్రెడీ అప్డేటెడ్ కుడివైపు చూపుతున్న బాణం ఎలాంటి పని లేదు. నీడ్ కేవైసీ కుడివైపు చూపుతున్న బాణం నెక్స్ట్ క్లిక్ చేయండి. 5. కేవైసీ ఫారం ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. కీక్యాప్ 6 3 నుండి 5 పని దినాల్లో ఈ కేవైసీ పూర్తి అవుతుంది. మొబైల్ యాప్ ద్వారా ఎల్పిజి గ్యాస్ eKYC. Indane users, మీరు ఇండేన్ gas, Bharat gas, HP gas వాడితే యాప్ ద్వారా చాలా సులభంగా చేయవచ్చు. Step by step. కీక్యాప్ 1 Google play store open చేయండి. కీక్యాప్ 2 Indian Oil One, Bharat gas, HP gas app install చేయండి. కీక్యాప్ 3 మొబైల్ నంబర్తో రిజిస్టర్, లాగిన్ అవ్వండి. కీక్యాప్ 4 ఎడమవైపు మెన్యూ, కుడివైపు చూపుతున్న బాణం ప్రొఫైల్ క్లిక్ చేయండి. కీక్యాప్ 5 పెండింగ్ కేవైసీ, రీ కేవైసీ ఎంపిక చేయండి.
కీక్యాప్ 6 ఆధార్ లింక్డ్ మొబైల్కు ఓటీపీ వస్తుంది. కీక్యాప్ 7 ఓటీపీ ఎంటర్ చేయండి. Face recognition option. Connection ఎవరి పేరుపై ఉందో వాళ్లే ఫేస్ వెరిఫికేషన్ ఇవ్వాలి. ఆధార్ ఫేస్ రెకగ్నిషన్ యాప్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. ఫేస్ స్కాన్ పూర్తి చేస్తే ekyc completed. ఎవరికి ఎల్పిజి సబ్సిడీ, ఫ్రీ సిలిండర్ రాదు? కొన్ని వర్గాలకు ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వదు. ఆదాయ పన్ను చెల్లించే వారు, ప్రభుత్వ ఉద్యోగులు, అధిక ఆదాయం ఉన్న కుటుంబాలు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.